పోతే తెలంగాణ సమాజం ఇట్లనే ఉంటుంది. అందుకోసమే ప్రతిపక్షంగా వాళ్ళ పని చేయకపోయినా ఉద్యమకారులుగా మనమే ఒక గొంతుక కావాలి. మిగతా ఉన్నటువంటి పార్టీలు ఏది మాట్లాడేవి సీమాంధ్రకు సంబంధించినటువంటి గత పాలకులు లేకపోతే అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి పార్టీలు అని చెప్పి నెపం వేసి వాళ్ళ మీద నెట్టివేసే ప్రయత్నంలో తెలంగాణలో ఇవాళ రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. మరి ఎవరు కొట్లాడాలి? ఉద్యమం చేసిన కొట్లాడితే కనీసం ఆ నైతికమైనటువంటి స్థితి ఉంటుంది. అదేవిధంగా అట్టడుగు వర్గాల నుంచి నాయకులు ఉంటే ఇవాళ రిప్రజెంటేషన్ ఇంతకుముందు సమగ్ర సర్వేకి సంబంధించిన రిపోర్ట్ ఇచ్చినారు. యాభై రెండు శాతం ఉన్నటువంటి బీసీలు ఇవాళ చట్టసభలో రిప్రజెంటేషన్ వస్తే ఇరవై మంది ఎమ్మెల్యేలకు పరిమితమై ఉన్నది. ఇవాళ బీసీ కమిషన్ సంబంధించి సాధికారత ఏదో అది ఇవాళ కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఎస్సీ సప్లా నిధులు మరలించబడుతున్నటువంటి పరిస్థితి. ఈ సందర్భంగానే మన కింది కులాల వాళ్ళు, వర్గాల వాళ్ళు, అట్టడుగు వర్గాల వాళ్ళు బలంగా గొంతును పెకిలించాల్సిన పరిస్థితి. అదేవిధంగా అన్ని కులాల్లో ఉన్నటువంటి ఉద్యమకారులు, అది ఎవరైనా సరే కులాలకు అతీతంగా ఉద్యమ స్ఫూర్తిని నిలబెట్టడం కూడా మన బాధ్యతనే. ఆ ఒక్క అంశాన్ని తట్టి లేపడం కోసమే telangana udyamavedika గత మూడేళ్ళుగా కృషి చేస్తూ ఉన్నది. ఇవాళ ఒక నూతన భూమిక అవసరం ఉన్నది. తెలంగాణ ఇంటి పార్టీ ఒకటి అవసరం ఉన్నది. తెలంగాణ ఇంటి పార్టీ అంటే చెరుకు సుధాకర్కు ఇంటి పార్టీ లేకపోతే శ్రీనివాసరెడ్డి ఇంటి పార్టీ కోసమో కాదు. ఈ రాష్ట్రం కోసం పోరాడినటువంటి ప్రతి పేదకు, ప్రతి ఉద్యమ బిడ్డకు నా ఇంటికి స ఆకాంక్షలు తీర్చడానికి ఒక ఇంటి పార్టీ కావాలన్నటువంటి విషయం చెప్పడం కోసం అట్లా ఒక ప్రయత్నం మొదలుపెట్టినాం. అంతే తప్ప అని మాట్లాడుకోవడం చిన్న కనపడుతుంది. తెలంగాణ ఇంటి పార్టీ ఏమిటి అని. తెలంగాణ ఇంటి పార్టీ అనేటి ఒక ఐడియాని ఎందుకు ఫ్లోట్ చేసినామంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడున్నర కోట్ల ప్రజలు ఏదైతే అనుకుంటున్నామో లేదా నాలుగు కోట్ల మంది ప్రజలు అనుకుంటున్నామో, ఇవాళ ఫ్యామిలీస్ ఇళ్ల ప్రకారం లెక్క వేస్తే ఒక కోటి తెలంగాణలో ఉన్నటువంటి హౌసింగ్ ఇండ్లు ఉన్నాయంటే ప్రతి ఇంటికి కోటి మంది ఇళ్లల్లో పుట మాకు ఒక ధైర్యం ఉన్నది, మాకు పార్టీ ఉన్నది, దానికి నాయకులు ఉద్యమ నాయకులే ఉంటారు, నిజాయితీ కలిగినటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళు పోరాడతారు మా హక్కుల కోసం, చట్టసభల్లో మన హక్కుల కోసం కొట్లాడుతున్నటువంటి ఒక ధైర్యం నింపాల్సిన బాధ్యత మన మీద ఉందని కాన్సెప్ట్ తోటి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం రోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం రోజు తెలంగాణలో ఒక ప్రాంతీయ పార్టీ రూపుదిద్దుకోవాలి. ఎందుకంటే అనేక మంది మిత్రులు ప్రతి ఒక్కరికి అక్రాస్ the border ఇవాళ ఉన్న రాజకీయాలకు అతీతంగా ప్రతి వాళ్ళు కూడా తెలంగాణలో ఒక ప్రాంతీయ అస్తిత్వ పార్టీ రావాలి, దానికి సామాజిక న్యాయం ఎజెండాగా ఉండాలి, దాంట్లో నిజాయితీ కలిగి ఒక నాయకత్వ లక్షణాలు ఉండి అనేక రకాలుగా నష్టపోయినాం. జేఏసీలుగా ఏర్పడితే గ్రామ స్థాయిలో వందలాది జేఏసీలుగా ఏర్పడటం, హైదరాబాద్లో ఉన్నటువంటి కేవలం పొలిటి పొలిటికల్ జేఏసీ డైరెక్షన్లో ఏర్పడలే. రైట్, మనందరం గ్రామ స్థాయిలో తెలంగాణ కోసం జేఏసీగా ఏర్పడవలసిందే, ఉద్యమ జేఏసీలు చేసుకోవాల్సిన రోడ్ల మీదకి వచ్చినాం. వచ్చినటువంటి వాళ్ళని వాళ్ళ తెలంగాణ ద్రోహులు అధికారంలోకి వచ్చినాక మనందరం ఏమైపోయినాం, మార్జినలైజ్ అయిపోయినాం. వాళ్ళందరూ కూడా లీడర్లు కావాలి. వాళ్ళ రా దేశం లోపల కానీ రాష్ట్రం లోపల కానీ ఎవరైతే ప్రజల కోసం కొట్లాడిన చరిత్ర ఉంటారో వాళ్ళు రాజకీయాల్లో లేకపోవడం అంటే ఆ జాతికి అరిష్టం. ఇవాళ తెలంగాణ జాతికి ఉన్న పెద్ద అరిష్టం ఏంటంటే అది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారుల, పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఉద్యమకారుల, తర్వాత రెండు వేల ఒకటి వచ్చినటువంటి వాళ్ళ, రెండు వేల తొమ్మిదిలో జేఏసీలో పాల్గొన్న వాళ్ళ, ఏ దశలో అయినా యాభై ఏళ్ళ తెలంగాణ ఉద్యమ చరిత్రలో ఎక్కడెక్కడైతే ఉద్యమం కోసం పోరాడినటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా ఒక ఛత్రం మీదకి రాగలిగి నిలదొక్కుకోగలిగితే తెలంగాణ సమాజానికి ఒక విశ్వాసం, ఒక భరోసా ఉంటుందనేటువంటి ఆకాంక్షతోటే తెలంగాణ ఇంటి పార్టీని ఒకదాన్ని తెలంగాణ సమాజానికి ఖచ్చితంగా ముందుకు తీసుకుపోవడం కోసం ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఈ ప్రయత్నం చేసిన చాలామంది కూడా రాజకీయ పార్టీ పెట్టడం అంటే మామూలు అనుకుంటున్నారా? దానికి వేల కోట్ల రూపాయలకు సంబంధించిన పెట్టుబడి కావాలి. దానికి గత పార్లమెంట్ లోపట్నో లేకపోతే అసెంబ్లీలో పట్నో సుదీర్ఘకాలం చేసినటువంటి ఒక నాయకుడు కావాలి. లేకపోయి ఉంటే ఇంకా చాలా రకాల అంటే సాంప్రదాయకంగా ఎక్స్పెక్ట్ చేసిన అనేకమైన అంశాలు కూడా చాలాసార్లు జోడించడం మనం చెప్పినాం. తెలంగాణ సమాజంలో తెలంగాణ రాష్ట్ర సమితి పుట్టినాడు ఉప ఎన్నికలు జరిగినాడు చాలాసార్లు కూడా తెలంగాణ రాష్ట్ర సమితి వేల కోట్ల రూపాయలు పెట్టి ఖర్చులు పెట్టి ఉప ఎన్నికలు గెలవలే. తెలంగాణ రావాలంటే ఉప ఎన్నికల గెలవాలని చెప్పినాడు. తెలంగాణ ఉప ఎన్నికల్లో అనేక మంది అభ్యర్థులను గెలిపించినాం మనం. తెలంగాణ ఉద్యమాన్ని గ్రామ స్థాయిలో తీసుకుపోయేటప్పుడు ఆ రాజకీయ పార్టీ కానీ మిగతా రాజకీయ పార్టీలు కానీ ఏ లాభాపేక్ష లేకుండా మనం పనిచేసినాం. ఇవాళ సామాజిక న్యాయం కోసం ఉద్యమకారులు భాగస్వామ్యం అయ్యేటువంటి ఒక ప్రభుత్వం కోసం మనం ఎందుకు కృషి చేయకూడదు? మన తెలంగాణ సమాజంలో సమస్తమైన ఉపాధ్యాయులు, విద్యార్థులు అనుకోండి, మేధావులు అనుకోండి, డాక్టర్లు, ఇంజనీర్లు, అడ్వకేట్స్ అందరం కూడా కలిసి అవాళ ఈ ఉద్యమాన్ని బతికించుకోవడం కోసం మన స్థాయికి మించి సహాయం చేసి ఆ ఉద్యమాన్ని బతికించుకున్నాం. ఇవాళ ఒక సామాజిక న్యాయం కోసం వచ్చే పార్టీని మనం బ్రతికించుకోవడానికి అవకాశం లేదా? ఇవాళ జస్టిస్ చంద్రకుమార్ కానీ, కోదండరామ్ గారు కానీ, అన్నిటికంటే ముఖ్యంగా ఇవాళ ఈ మధ్యకాలంలో తెలంగాణ ఉద్యమంలో ఏదైతే పోరాడిన వాళ్ళు ఉన్నారో మీ అందరూ కూడా ఒక చిత్రం మీదకి రావాలి, ఉద్యమకారులు, ప్రజా సంఘాలు అని చెప్పి సాలు దొర నీ పాలన ఏలిన కాడికి చాలు, మా రాజ్యం కోసం మేము కొట్లాడతాం, మా రాష్ట్రం కోసం, మా రాష్ట్రంలో త్యాగాల తెలంగాణ రాష్ట్రంలో మా త్యాగాల వారసత్వాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తామని గద్దరన్న కూడా దీనికి తోడుగా రావడం, వారిని చాలాసార్లు కూడా కలిసి అనేక విషయాలు చర్చించడం, ఇంకా కొన్ని విషయాలు మిగతా మిత్రుల్ని కలిపేటువంటి ఒక ప్రయత్నం దాన్ని చేస్తూ ఉన్నాం. ఇంకా ఇవాళ ఈ మధ్యకాలంలో బీసీల సాధికారత కూడా బీసీ సంఘాల నుంచి చాలామంది కూడా ముందుకు వస్తూ ఉన్నారు. ఇంకా మొత్తం తెలంగాణ క్షేత్రాన్ని కూడా కలియదిగాల్సిన అవసరం ఉన్నది. అన్నిటికంటే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడినటువంటి తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది ఉద్యమ నాయకులు, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు ఇవాళ ఈ దుర్మార్గంగా తెలంగాణ ద్రోహులందరూ ఇవాళ వాళ్ళ దాంట్లో క్యాబినెట్లో చేరి చేస్తున్న అవమానాన్ని భరించలేక చాలామంది కూడా బయటికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. వారందరూ కూడా మాతో టచ్లో ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నాం. తెలంగాణలో ఆరు నూరైనా సరే ఒక బలమైనటువంటి ప్రతిపక్షాన్ని తీసుకొని వస్తాం. ఇవాళ ప్రతిపక్షంగా ఉన్న జాతీయ పార్టీలు ఉన్నటువంటి వాళ్ళు కానీ, ప్రాంతీయ పార్టీలు ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళందరికీ చెప్తా ఉన్నాం, భవిష్యత్తులో ఒక ప్రజా వ్యతిరేకమైనటువంటి పాలనకు వ్యతిరేకంగా కదపడానికి మీరు ఏ అంశాలు కలిసి వస్తారో కలిసి రండి. దానికి ఇంకా అడ్వాన్స్గా ఒక తెలంగాణ ఇంటి పార్టీ మా ఆకాంక్షల మేరకు పనిచేస్తాం. ఒకవేళ మా ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేసే క్రమంలో ఏ పార్టీ సహకరించకపోయినా దాన్ని కూడా కేసీఆర్ పార్టీతో సమానంగానే చూస్తాం తప్ప అది ప్రతిపక్షం కాబట్టి అని చెప్పేసి ఒక ఉదాసీనత వైఖరి తీసుకోం. ఎందుకు ఈ మాట స్పష్టంగా చెప్తున్నంటే, మాకు ఎవరైనా సరే ఈ రాష్ట్రంలో సబ్బండ వర్ణాలకు అధికారం, ఉద్యమకారులకు సాధికారత, ఈ అంశాలప్పుడు మాత్రమే అన్కాంప్రమైజ్గా పోదలుచుకున్నాం కాబట్టి ఒక ప్రయత్నంలో ఉన్నాం. ఈ ప్రయత్నానికి అందరూ సహకరించాలి. రేపు వచ్చేటువంటి జూన్ రెండు పార్టీ ఏది ఉందో ఈ పార్టీ కోసం రాష్ట్ర వ్యాప్తంగా గత ఉద్యమ చరిత్రలో మీరు ఎట్లయితే సహకరించిండ్రో అన్ని విధాలు కూడా ఆదుకోవాల్సిన బాధ్యత, వేలాదిగా తరలి రావాల్సిన బాధ్యత. నిన్న హైదరాబాద్లో మేము నిజాం కాలేజ్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున పెట్టాలనుకున్నాం. ఈ ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలే. ఎల్బీ స్టేడియంలో పెడదామనుకున్నాం, పర్మిషన్ ఇవ్వలే. చివరకు సిపిఎం పార్టీకి అవకాశం ఇచ్చినటువంటి సరూర్ నగర్లో పెడదామన్నా కూడా అవకాశం ఇవ్వలే. ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఒక ఆడిటోరియం ఒక పది పదిహేను మంది పట్టేది ఉంది. దాన్ని టెక్నికల్ అంశంగా ఆడిటోరియం కాబట్టి ఇండోర్ కాబట్టి ఇవ్వమనంటే ఈరోజు కూడా పెండింగ్ పెట్టి బహుశా ఈరోజు ఇస్తామన్నారు. ఆల్రెడీ ఇచ్చిరని అనుకుంటున్నాం మేము, సానుకూలత చెప్పిన వాళ్ళు. సో ఈ ఈ రాష్ట్రం లోపల వందల సార్లు మనం తెలంగాణ ఉద్యమ సభల్ని నిజాం కాలేజీలో పెట్టుకోగలిగినాం. కానీ వాళ్ళు మన రాష్ట్రంలో మన గురించి సభ పెట్టుకుందాం అంటే ఫల స్థలం దొరకని పరిస్థితి, పర్మిషన్ ఇవ్వని పరిస్థితి. ఇవాళ మాట్లాడితే మీరు రెచ్చగొట్టే మాటలు మాట్లాడతారు. నేను అనుకుంటా నేను అంటున్న ఒకటే మాట, ఈ రాష్ట్ర చరిత్రలో కేసీఆర్ కంటే అమాయకులు రెచ్చగొట్టేటువంటి నాయకుడు వాళ్ళు ఉన్నారా? నేను స్టేట్గా అడుగుతా ఉన్నా. ఉద్యమ నాయకుడిని రెచ్చగొడుతున్నారని కోదండరామును, నన్ను లేకపోతే శ్రీనివాసరెడ్డినో ఇంకెవరినో అంటే అనేటువంటి నైతిక అర్హత కేసీఆర్కు ఉన్నదా? అంటే మిమ్మల్ని ప్రశ్నిస్తే రెచ్చగొట్టినట్టు. మీరు మాత్రం ప్రతిరోజు సీమాంధ్ర పాలకుల పేరు మీద నెపం మీద మాట్లాడుతూ ప్రజల్ని రెచ్చగొట్టి మాత్రం పబ్బం గడుపుకోవచ్చు. ఇదేనా తెలంగాణలో? అందుకోసం ఇవాళ చాలా విషయాలు ప్రశ్నించుకోవడం కోసం నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీబీసీ సంఘాలు కానీ, అన్ని కులాల వర్గాల నాయకులు కానీ, మైనార్టీ సోదరులు కానీ అందరూ కూడా ఒక వేదిక మీద రావాలా. ఈ ప్రయత్నానికి మాకు సహకరించడానికి గద్దరన్న నుంచి శ్రీరాములు శ్రీనివాస్ గారు మీ అందరికీ తెలుసు.
మొత్తం భారతదేశంలో మావోయిస్ట్ పార్టీ నాయకుడిగా అనేక ప్రాంతాల్లో పనిచేసి తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇవాళ ఒక మహాజన సమాజాన్ని గద్దర్ అడుగుజాడల్లో పనిచేయడం పనిలో కట్టుకున్నారు. రేపు బెల్లిలలిత సభ కూడా భువనగిరిలో చేస్తున్నారు. అదేవిధంగా పెద్ద ఎత్తున కూడా లక్ష మందితో లక్షలాది మందితో చేయాలని కూడా ప్రయత్నం ఉన్నారు. వారు మేము కలిసి ఒక ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నాం. అందరి మిత్రులు కూడా పిలిచినాం, అందరి కోఆర్డినేషన్ కమిటీ కూడా ఒకటి ఏర్పాటు చేసుకుంటున్నాం. కలిసి తొందరలోనే విజయవంతం అనుకుంటున్నా. మిగతా పార్టు ఎన్ఎస్ శ్రీనివాస్ రెడ్డి గారు దాన్ని బ్రీఫ్ చేస్తారు. ఇప్పుడు శ్రీరామ శ్రీనివాస్ గారు మాట్లాడతారు.